మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ సంప్రదించండి నమస్తే వెల్కమ్ ప్రస్తుతం హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు హలో అండి నమస్తే నమస్తే అండి అయితే షుగర్ పేషెంట్స్ ఈ డయాబెటిక్ పేషెంట్స్ ఎప్పుడు పాపం డౌట్స్ ఉంటూనే ఉంటాయి ఏం తినాలి ఏం తినకూడదు ఎంత తినాలి ఎంత తినకూడదు అలాగే ఫ్రూట్స్ విషయంలో కూడా ఈ ఫ్రూట్ తినాలి ఈ ఫ్రూట్ తినకూడదు అని ఉంటాయి కదా ఇప్పుడు షుగర్ వ్యాధి కదా మనిషికి ఎప్పుడైతే షుగర్ వ్యాధి వస్తుంది అప్పుడు వాళ్ళ మైండ్ లో అరే ఇది తినాలి ఇది తినొద్దు అని కొన్ని వాళ్ళు సెగ్రిగేట్ చేసుకుంటారు కొందరు డాక్టర్లు ఏమంటారు ఈ ఫ్రూట్ తినొద్దు ఆ ఫ్రూట్ తినొద్దు అనేసి కూడా అంటారు కానీ బ్యూటీ ఏంటంటే ఇప్పుడు షుగర్ లో ఏమైతుంది కార్బోహైడ్రేట్ మెటబాలిజం సరిగా అవ్వదు కానీ ఒక్కొక్కసారి మనం ఒక్క మీల్ ఓన్లీ ఫ్రూట్ డైట్ పెట్టుకున్నాం అనుకోండి అప్పుడు మనం ఫ్రూట్స్ ఏదన్నా తినవచ్చు ఎందుకు ఇప్పుడు ఫ్రూట్ అంటే హోల్ ఫ్రూట్ ఏదన్నా తీసుకోండి మీరు హోల్ ఫ్రూట్లో ఫైబర్ ఉంటుంది విటమిన్స్ ఉంటాయి మైక్రోన్యూట్రియం ఉంటాయి మనం దాన్ని అట్లానే కన్జ్యూమ్ చేస్తున్నాం అయితే ఫైబర్ కూడా పోతుంది కార్బోహైడ్రేట్స్ కూడా పోతుంది అయితే వన్ కేజీ ఫ్రూట్ మీరు మిక్స్డ్ బ్యాగ్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకుంటే వన్ కేజీ ఫ్రూట్లో మ్యాక్స్ టు మ్యాక్స్ ట్వంటీ పర్సెంట్ మీకు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి రెస్ట్ ఆఫ్ ది ఎయిటీ పర్సెంట్ మీకు ఫైబర్ ఉంటుంది ఉంటాయి వాటర్ ఉంటుంది ఇప్పుడు ఏ ఫ్రూట్ తీసుకున్నా మీకు సెవెంటీ పర్సెంట్ ఆల్మోస్ట్ వాటర్ ఉంటుంది సెవెంటీ పర్సెంట్ కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ అయితే వాటర్ ఉంటుంది అయితే మనం ఏం చేస్తాం ఈ ఫ్రూట్లని మనం ఇప్పుడు నేను ఫ్రూట్స్ ఏదైనా తినవచ్చు అని చెప్పిన పేషెంట్లు ఏం చేస్తారు దాంట్లోకి వెళ్ళి జ్యూస్ తీస్తారు దాంట్లోకి వెళ్ళి జ్యూస్ తీసి మేము జ్యూస్ తాగుతున్నాం సార్ మీరు చెప్పారు కదా ఫ్రూట్లు తినో మేము జ్యూస్ అంట అంటే ప్రాబ్లం ఇక్కడ రైజ్ అవుతుంది ఎందుకు రైజ్ అవుతుంది ఇప్పుడు మనం జ్యూస్ తీస్తే దాన్ని ఫిల్టర్ కూడా చేస్తాం కదా దాన్ని ఫిల్టర్ చేస్తే దాంట్లోకి వెళ్ళి ఉన్న ఫైబర్ మనం తీసేస్తాం కదా మళ్ళా వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు మోసంబి ఉంది అనుకోండి ఒక్కసారి మనం మోసంబిలు తింటే ఎన్ని తింటాం ఒకటి కానీ రెండు కాని తింటాం అదే జ్యూస్ తీసినాం ఒక గ్లాస్ అంటే దాంట్లో నాలుగు ఐదు ఆరు మోసం బిల్లు అయితే ఎంత ఎక్కువ కార్బోహైడ్రేట్ అయిపోతుంది మన బాడీలో దీన్ని మనం ఏం చేస్తున్నాం ప్రాసెస్ చేస్తున్నాం అందుకే ఫ్రూట్స్ తింటే హోల్ ఫ్రూట్ తినాలి ఇంకోటి ఏంటంటే కొందరికి అరే మామిడికాయ తినొచ్చా లేదా అనేసి డౌట్ ఉంటుంది బనానా తినొచ్చా లేదా అనేసి డౌట్ వస్తుంది అయితే మీరు ఓన్లీ ఫ్రూట్ డైట్ తింటున్నారు నైట్ సాలెడ్ తింటున్నారు ఫ్రూట్ సాలెడ్ మీరు బనానా కూడా దాంట్లో యాడ్ చేసుకోవచ్చు కొంచెం ఇప్పుడు మామిడికాయ ఉంది మామిడికాయ దాని గ్లైసిమిక్ ఇండెక్స్ రైస్ కన్నా తక్కువ ఉంటది మామిడికాయది గ్లైసిమిక్ ఇండెక్స్ రైస్ కన్నా తక్కువ ఉంటుంది దీంట్లో ఫైబర్ ఉంటుంది విటమిన్ సి ఉంటుంది అయితే ఏమైతుంది మనం ఒక్కటేసారి ఇప్పుడు సీజన్ వచ్చింది అరే సీజన్ వచ్చింది ఐదు ఆరు తినేస్తాం అనేసి ఐదు ఆరు బేనిషాన్లు తినేస్తాం బేనిషాన్ అంటే మన బెంగన్పల్లి అయితే అప్పుడు ఏమైతుంది షుగర్ లెవెల్ పెరుగుతాయి మీరు పోర్షన్ కంట్రోల్ చేసి ఒకటే తిన్నారనుకోండి ఏం కాదు మళ్ళీ దాని తర్వాత మీల్ తో కంబైన్ చేయొద్దు దాన్ని తింటే ఓన్లీ ఫ్రూట్ తినాలి ఒక పూట మళ్ళీ వేరేవి వేసుకోవద్దు అట్లా చేస్తే మనం ఫ్రూట్లు తినొచ్చు జ్యూసులు మాత్రం అస్సలు తీసుకోవద్దు మళ్ళీ దీంతో ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు షుగర్ వ్యాధి ఉన్నోళ్ళు ఇప్పుడు మనం బిర్యానీలు తింటాం బయట ఆ బిర్యానీలు కూడా బయట తినొద్దు ఎందుకు వాళ్ళు దాన్ని ఎంత ఓవర్ కుక్ చేస్తారు వాళ్ళు చికెన్ కానీ మటన్ కానీ దాంట్లో ఆయిల్ ఉంటుంది ఘీ ఉంటుంది ఫ్యాట్ ఉంటుంది మసాలాలు ఉంటాయి దాన్ని ఓవర్ కుక్ చేయడం వల్ల అక్కడ మీకు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది మళ్ళీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు కొందరు కొన్ని హెల్దీ అనుకొని తింటారు హెల్దీ అనుకొని ఎట్లా ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు బ్రెడ్ తింటారు షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత కానీ బ్రెడ్ లో ఏముంటది మైదా పిండి ఉంటుంది వైట్ కలర్ ఉంటది అది తినడం వల్ల మళ్ళీ షుగర్ పెరుగుతుంది అయితే కొందరు ఏం చేస్తారు జర దిమాగ్ పెడతారు వాళ్ళు అరే వైట్ బ్రెడ్ కాదు బ్రౌన్ బ్రెడ్ మంచిది హెల్త్ అనేసి బ్రౌన్ బ్రెడ్ తినడం స్టార్ట్ చేస్తారు ఆ ప్యాకెట్ తిప్పి చూస్తే దాంట్లో ఫార్టీ ఫైవ్ పిండి తిని ఏం లాభం హెల్దీ అనేసి రాస్తాడు వాడు మనం ప్యాకెట్ తిప్పేసి చూడాలి దీంట్లో పిండి ఉందా లేదా దాని తర్వాత మీరు ఆలోచించాలి వైట్లు అన్ని అవాయిడ్ చేయాలి మైదా పిండి గాని షక్కర్ గాని ఇవి అవాయిడ్ చేయాలి మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు షక్కర్ మనం అవాయిడ్ చేస్తున్నాం మళ్ళీ దాన్ని బెల్లం తోటి రిప్లేస్ చేస్తారు చాలా మంది ఇప్పుడు షక్కర్ ఇంత డ్యామేజ్ చేసిందంటే బెల్లం చేస్తుంది కానీ బెల్లం కూడా అందుకే మీరు వాడితే బెల్లం వాడండి కానీ చాలా తక్కువ క్వాంటిటీ ఇప్పుడు బెల్లం బెటర్ అంటే అందరు ఏం చేస్తారు మూడు చెంచాలు చక్కర్ వేసుకుంటున్నా కదా మూడు చెంచాలు బెల్లం కూడా వేసుకుంటా మీరు ఓన్లీ టేస్ట్ కోసం బెల్లం ఒక సగం చెంచా వేసుకోండి మీ కానీ ఓన్లీ టేస్ట్ కోసం కొంచెం స్వీట్నెస్ కోసం అప్పుడు ఓకే కానీ మూడు నాలుగు చెంచాలు వేసుకొని తాగితే మళ్ళీ షుగర్ పైపోతుంది మళ్ళీ దీంతో పాటు వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఇప్పుడు మనం పికిల్స్ తింటాం కదా ఇంటికాడ మీరు మంచిగా శుభ్రంగా పికిల్లు చేసుకుంటున్నారు ఇంట్లో అంటే చాలా మంచిది కానీ అక్కడ కూడా మీరు పోర్షన్ సైజ్ కంట్రోల్ చేయాలి ఇప్పుడు బయటకెళ్ళి మీరు పికిల్ తీసుకొని వస్తున్నారంటే అది తప్పు ఎందుకు తప్పు ఇప్పుడు మనం పికిల్ కొనడానికి బైచాన్స్ సూపర్ మార్కెట్ పోయినాం అనుకోండి ఏ పికలు కొంటాం ఏది ఎక్కువ ఎర్రగా కనిపిస్తుంది అదే కొంటాం ఎక్కువ ఆయిల్ ఎక్కువ గా ఎక్కువ కారం ఎక్కువ ఆయిల్ ఎక్కువ టేస్ట్ ఉంటే ఎర్రగున్నది తీసుకుంటాం ఎర్రగున్న పికిల్లో అంత ఎర్రది ఏది లేదు అంటే దాంట్లో కంపల్సరీ ఆర్టిఫిషియల్ ఫ్లేవరింగ్ సబ్స్టెన్సెస్ ఫుడ్ కలర్స్ యాడ్ ఉంటాయి దీన్ని అల్ట్రా ప్రాసెస్ ఫుడ్స్ అంటారు దీంట్లో వాళ్ళు ఫ్లేవరింగ్ కి కూడా యాడ్ చేస్తే చేస్తారు నార్మల్ పికిల్స్ మంచివి అంటారు కదండి పికిల్స్ ఎందుకు మంచివి నేను చెప్తా ఇవి స్టోర్డ్ ఫుడ్స్ మళ్ళీ దీంట్లో మనం ఆయిల్ ఏది వాడుతున్నాం అది కూడా ఇంపార్టెంట్ జింజలీ ఆయిల్ వాడితే మంచిది కొందరు ఏం చేస్తారు ఇది మన వెజిటేబుల్ ఆయిల్ కూడా వాడతారు పామ్ ఆయిల్ కూడా వాడతారు అవి వాడదు పల్లి నూనె ఓకే అండ్ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే పోర్షన్ సైజ్ అంటే మనం గింత వేసుకోవాలి గింత వేసుకుని ఒక రెండు ముద్దలు మీరు కలుపుకొని తింటే ఓకే మీరు ఇంత ఇంత కర్రీలాగా పికల్ తింటే మళ్ళీ పరేషాని మీకే మళ్ళీ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే పికల్ మంచి ప్రోబయో ప్రీబయా పికల్ మంచి ప్రీబయాటిక్ మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినాము మళ్ళీ ఉసిరికాయ పికలు ఉంటది కదా అది కూడా హెల్త్ కి చాలా మంచిది విటమిన్ సి కూడా చాలా ఎక్కువ ఉంటది దీంట్లో సో బయట కొనేసి ప్రాసెస్ ఫుడ్లు అల్ట్రా ప్రాసెస్ ఫుడ్లు తినకండి అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ అంటే ఇప్పుడు టమాటా పికలు ఉంది మనం టమాటా కొంటే ఎట్లుంటది అన్ప్రాసెస్డ్ అది న్యాచురల్ అల్ట్రా ప్రాసెస్డ్ అంటే ఆ పికల్లో టమాటా వాళ్ళు వాడిరు కానీ ఎన్ని ఎడిటివ్స్ యాడ్ చేసిరు దాంట్లో సాల్ట్ ఉంటది ఆయిల్ ఉంటుంది ఫ్లేవర్స్ ఉంటాయి అవి ఉంటాయి ఇవి ఉంటాయి అయితే అటువంటివి మీరు కొనవద్దు వెళ్ళి ఇప్పుడు అట్లా అన్ని ప్రాసెస్ ఫుడ్లు తినకండి మళ్ళా బ్రౌన్ బ్రెడ్ మంచిది అనుకునేసి బ్రౌన్ బ్రెడ్ తినకండి అట్లనే మనం ఫ్రూట్స్ తినేసి తినేవచ్చు అనేసి చెప్పినాం అట్లా అనేసి జ్యూసులు తీసి తాగకండి ఎందుకంటే క్వాంటిటీ మ్యాటర్స్ తింటే హోల్ ఫ్రూట్ వన్ వన్ అండ్ హాఫ్ టూ తింటాం కానీ జ్యూస్ తీసి తాగితే ఎన్ని అయితాయి గిలాసులు అందుకే రైస్ రైస్ ఇప్పుడు మీరు చూడండి మనం రైస్ లేకుండా ఉండలేం అయితే మనం ఏం చేయాలి ఇప్పుడు మన దగ్గర షుగర్ మనం మొత్తం రివర్స్ చేస్తాం మొత్తం తగ్గుతుంది హోమియోపతి షుగర్ అయితే ఇప్పుడు మనం పేషెంట్లు వస్తే మనం ఒకటే చెప్తాం రైస్ మొత్తం మానేసే అవసరం లేదు ఇప్పుడు మనం నైట్ ఫుడ్ డైట్ తినమంటాం కొందరికి మళ్ళీ మధ్యాహ్నం మీరు రైస్ తినండి మార్నింగ్ ఇడ్లీలు దోశలు ఏది చేసుకున్నా మీరు కొర్రలతో కానీ రాగులతో గాని జొన్నలతో కానీ చేసుకోండి గ్లైసిమిక్ ఇండెక్స్ రైస్ తోటి కంపేర్ చేసుకుంటే జొన్నలది తక్కువ ఉంటుంది రాగులది తక్కువ ఉంటుంది అయితే మీకు షుగర్ స్పైక్ అనేది ఉండదు మీకు మధ్యాహ్నం మీరు ఎంత క్వాంటిటీ డైలీ తీసుకుంటుండ్రో దానికన్నా సగం క్వాంటిటీ తీసుకోండి సగం క్వాంటిటీ తీసుకుంటే మీకు అంత షుగర్ స్పైక్ రాదు మళ్ళీ నైట్ మనం ఐదర్ నట్స్ ఫ్రూట్స్ ఆర్ ఒక జొన్న రొట్టె రొట్టె మళ్ళీ రోటీ రోటీ అంటే మన గోధుమ పిండి రోటీలు కానీ గోధుమ పిండి చపాతీలు గానీ తినొద్దు అవి తినొద్దు అది ఈక్వల్ టు రైసే మనం దాని బదులు జొన్నలతో మిల్లెట్స్ తోటి మళ్ళీ ఇంకోటి కొందరికి నరాలు బలహీనత కూడా ఉంటది షుగర్ వ్యాధి కూడా ఉంటుంది వాళ్ళకు ఇప్పుడు మనం ప్రసాదం లాగా శనగలు ఇస్తారు కదా శనగల్ది పిండి దొరుకుతుంది మనం ఆ పిండిని ఆట అంటారు అది హెల్త్ కి చాలా మంచిది దీని గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది మనం దీంతో రొట్టెలు చేసుకుని తింటే హై ఇన్ ప్రోటీన్ ఉంటది అది ఏది పప్పు ఉన్నా హై ఇన్ ప్రోటీన్ అయితే అది దాంతో మీరు రొట్టె చేసుకొని తినొచ్చు నైట్ టైం అదన్నా తినండి జొన్నల రొట్టె అన్న తినండి మీకు నచ్చిన కర్రీతో మళ్ళా కర్రీ ఫ్రైలు గీలు వద్దు కాదు మీరు లాగా చేసుకోండి దాంట్లో తక్కువ ఆయిల్ వాడేసి చేసుకోండి కర్రీ అప్పుడు హెల్త్ కి మంచిగా ఉంటది